క్రీస్తు పరిశుద్ధ నామమున కూడి వచ్చిన మీ అందరికీ మరణాత. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రైక దేవుడు మిమ్మల్ని దీవించనుగాక. ఆమేన్. శుభ శుక్రవారం తరువాత శనివారం అంతా నిశ్శబ్దం. మాటలు లేవు, ప్రశ్నలు లేవు, వాదాలు లేవు, భేదాలు లేవు, సంభాషణలు లేవు, సంశయములు లేవు. అంతా నిశ్శబ్దమే. ఈ శనివారాన్ని నిశ్శబ్ద శనివారము, సైలెంట్ సాటర్డే అని పిలుస్తారు. ప్రియమైన వాళ్ళరా, ఈరోజు నేను చెప్పే సందేశం శుక్రవారం సాయంకాలం 3 గంటల నుండి యేసు చనిపోయిన తరువాత 6 గంటల వరకు జరిగిన ఆ 3 గంటల చరిత్ర బోధించడానికి నేను సిద్ధపడుతూ ఉన్నాను. ప్రియమైనటువంటి వాళ్ళరా, శుక్రవారం సాయంకాలం 6 గంటలైతే సబ్బాతు దినము ఆరంభమైపోతూ ఉంది. సబ్బాతు దినము అనగా అది పరిశుద్ధమైనది, యెహోవాకు విశ్రాంతి దినము. ఆ దినమున కడకు ఇంటిలోని దాసుడు కూడా ఏ పని చేయకూడదు అని దేవుడు వారికి ఆజ్ఞలను తెలియచేస్తూ నిర్గమకాండములో 20వ అధ్యాయం 10వ వచనంలో తెలియచేసినటువంటి మాటలు మనము ఎరిగిన వారమై. నిర్గమకాండం 20వ అధ్యాయం 10వ వచనంలో, 7వ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము, దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ పశువైనను నీ ఇండ్లలో ఉన్న నీ పరదేశి అయినను ఏ పనియు చేయకూడదు. ఏ పని చేయకూడదు. దాసునితో పాటు ఏ పని చేయకూడదు. కాబట్టి విశ్రాంతి దినమంతా నిశ్శబ్దంగా ఉండిపోయారు. అయితే శుక్రవారం సాయంకాలం 3 గంటల నుండి యేసు చనిపోయిన తరువాత చరిత్రను మీకు బోధించడానికి నేను ఆశించుచు ఉన్నాను. మత్తయి సువార్త 27వ అధ్యాయం 57వ వచనం నుండి ఉన్న కొన్ని మాటలు ఈ సమయమందు చదువుకొని మనము వాక్య ధ్యానంలోనికి ప్రవేశిద్దాం. యేసు శిష్యుడుగా ఉన్న అరమతయి యోసేపు అను ఒక ధనవంతుడు సాయంకాలమైనప్పుడు వచ్చి పిలాతు నొద్దకు వెళ్ళి యేసు దేహమును తనకిమ్మని అడుగగా పిలాతు దానిని అతనికి అప్పగింపనాజ్ఞాపించెను. యోసేపు ఆ దేహమును తీసుకుని శుభ్రమైన నారబట్టతో చుట్టి తాను రాతిలో తొలిపించుకుని క్రొత్త సమాధిలో దానిని ఉంచి సమాధి ద్వారమునకు పెద్ద రాయి పొర్లించి వెళ్ళిపోయాను. మగ్దలేనే మరియయు వేరొక మరియయు అక్కడనే సమాధికి ఎదురుగా కూర్చుండి ఉండిరి. దేవునికి స్తుతి కలుగును గాక. ఆమేన్. యేసుక్రీస్తు యొక్క దేహమును భూస్థాపన చేసినటువంటి ఆ భూస్థాపన కార్యక్రమము శుక్రవారం సాయంకాలం జరిగింది. ఎందుకనంటే ఆ సాయంకాలం లోపు ఆ భూస్థాపన జరగకపోతే మరుసటి దినము విశ్రాంతి దినము, ఆ రోజు ఏ పనియు చేయకూడదు అని నిర్గమకాండంలో వాక్యాలు మనం చదువుకున్నాం. కాబట్టి ఇంకొక ధర్మశాస్త్రమును బట్టి వారికి వేరొక ఆజ్ఞ కూడా ఉన్నది. అదేమిటంటే, మనిషి మరణించిన తర్వాత, సిలువ వేయబడినటువంటి ఆ యొక్క వ్యక్తి చనిపోయిన తర్వాత రాత్రిపూట ఆ యొక్క శవము సిలువ మీద వ్రేలాడకూడదు. అతనిని భూస్థాపన చేయాలి, లేదా సిలువ మీద నుంచి దించి అవతల పారవేయాలి, అంతే తప్ప వ్రేలాడుతూ ఉండకూడదని ద్వితీయోపదేశ కాండం 21 అధ్యాయము 22, 23 వచనాలను మనం చూస్తే ఆ మాటలు మనకు కనబడుచు ఉన్నాయి. 21 అధ్యాయము ద్వితీయోపదేశ కాండం 22, 23 వచనములు. మరణ శిక్షకు తగిన పాపము ఒకడు చేయగా అతని చంపి మ్రాను మీద వ్రేలాడదీసిన ఎడల అతని శవము రాత్రిపూట ఆ మ్రాను మీద నిలవకూడదు. వ్రేలాడదీయబడిన వాడు దేవునికి శాపగ్రస్తుడు గనుక నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యముగా నీకు ఇచ్చుచున్న దేశమును నీవు అపవిత్రపరచకుండునట్లు అగత్యముగా ఆ దినమున దానిని పాతి పెట్టవలెను. ఆ రాత్రి మ్రాను మీద వ్రేలాడదీసి చంపబడిన వాడు ఆ రాత్రి అక్కడ ఉంచబడకూడదు, వ్రేలాడకూడదు, ఎందుకంటే అది శాపము. కాబట్టి మరి సమాధి చేయబడకపోతే సిలువ మీద నుండి దింపి దాన్ని అవతల పారవేస్తారు. కుక్కలు, నక్కలు, పక్షులు ఆ అనాథ శవమును, ఆ అనాథ ప్రేతమును పీక్కుని తింటాయి. అంచేతే ఆ గొల్గొతా అనేటటువంటి స్థలానికి కపాల స్థలము, ఎందుకంటే అక్కడ చాలా ఇలాంటి అనాథ శవములు పీక్కుని తిన్నటువంటి ఆ యొక్క కపాలములు కనబడుతూ ఉన్నవి. రోమా చట్ట ప్రకారం ఆ శిక్షితునికి లేక ఆ నేరస్తునికి బంధువులు ఎవరైనా ఉంటే వారు వచ్చి ఆ శవాన్ని తీసుకుని వెళ్ళి పాతి పెట్టుకొనవచ్చు, భూస్థాపన చేసుకొనవచ్చు. ఇప్పుడు యేసు దేహం ఎవరికి చెందుతుంది? మానవ బాంధవ్య రీత్యా తల్లికి ఆ దేహం చెందుతూ ఉంది. తల్లి కానీ ఇక యేసు ప్రభు బంధువుల్లో కానీ ఎవరు ఆయన శరీరాన్ని అడిగి తీసుకుని వెళ్ళి భూస్థాపన చేసేటటువంటి స్థితిలో ఎవరు కూడా లేరు. వారందరూ గలలీయులు. వారెవరికి యెరూషలేములో ఏ విధమైనటువంటి సమాధులు లేవు. వారు ధనవంతులు కాదు. కాబట్టి ఆ యేసు వారి దేహమును తీసుకుని వెళ్ళి భూస్థాపన చేసే పరిస్థితుల్లో ఆ దినములో ఎవరు కూడా లేరు. అప్పటికే వారు దుఃఖంలో, బాధలు, వేదనలు, కన్నీరులో, అయ్యో ప్రభు చనిపోయాడనేటువంటి దుఃఖంలో ఉన్నారు. ఈ సమయంలో యేసు దేహం అనాది శవంలాగా మిగిలిపోవాలా? యెషయా ప్రవక్త ద్వారా చెప్పబడినటువంటి ప్రవచనం నెరవేరాలి కదా. యెషయా గ్రంథం 53 అధ్యాయంలో 9 వచనంలో, అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను, ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. కాబట్టి ఈ ప్రవచనం నెరవేరాలి కదా. కాబట్టి దేవుడు అప్పటి వరకు పిరికితనముతో ఉండినటువంటి ఇద్దరు శిష్యులైనటువంటి వారిని తెగించి పిలాతు యొద్దకు వెళ్ళేటట్టుగా వారిని ప్రేరేపించినారు గనుక వారు తెగించి వెళ్ళారు అని మత్తయి మార్కు సువార్తికుడు రాయుచు ఉన్నారు. 15వ అధ్యాయం 42 వచనం నుండి, ఆ దినము సిద్ధపరచు దినము అనగా విశ్రాంతి దినమునకు పూర్వదినం గనుక సాయంకాలమైనప్పుడు అరిమతయి యోసేపు తెగించి పిలాతునొద్దకు వెళ్ళి యేసు దేహము తనకిమ్మని అడిగెను. అతడు ఘనత వహించిన ఒక సభ్యుడై దేవుని రాజ్యము కొరకు ఎదురు చూచువాడు.
ఈ అరమతయి యోసేపు అనేటటువంటి ఈయనను రాత్రి వేళ యేసు ప్రభువును కలుసుకున్నటువంటి పరిసయుడైనటువంటి యూదుల అధికారి అయినటువంటి నికోదేము అనే ఆయనను ఇద్దరిని దేవుడు ప్రేరేపించిన వారై ఉన్నారు. శిలువ సమయం వరకు వీరు యేసు ప్రభు పక్షముగా పనిచేసినట్లు, యేసు ప్రభువును వెంబడించినట్లు మనకు కనబడదు. కానీ ఆ శిలువ వేత తరువాత, ఆయన మరణించిన తరువాత తెగించి వారు పిలాతు యొద్దకు వచ్చారు. తెగించి అనే మాట సువార్తికుడు మార్కు గారు ఎందుకు రాశారు అంటే, ప్రధాన యాజకులు కావాలని పట్టుపట్టి యేసును చంపిన తరువాత ఆ యేసు ప్రభు వారికి యూదా సంప్రదాయము చొప్పున శవ సంస్కారాలు చేయాలి అంటే అది చిన్న విషయం కాదు. చాలా ధైర్యంతో తెగించి ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ప్రధాన యాజకులకు ఇది వ్యతిరేకమైన కార్యంగా వారు భావిస్తారు కాబట్టి వారు తెగించి వెళ్ళాలి. ఈ అరిమతయి యోసేపు, ఈ నికోదేము అనేటటువంటి వారిని నూతన నిబంధన చరిత్రలో దేవుడు వారిని తీసుకుని వచ్చారు. అప్పటి వరకు ఆయన వెంబడించినటువంటి శిష్యులు పారిపోయారు, దుఃఖంలో మునిగిపోయారు. ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుడు అప్పటి వరకు మౌనంగా ఉండినటువంటి ఇద్దరు వ్యక్తులైనటువంటి వారిని తెగించి ఈ పని చేయడానికై ముందుకు వచ్చేటట్టుగా సిద్ధపాటు చేశారు. ఒకటి అరమతయి అనే గ్రామమునకు చెందినటువంటి యోసేపు అనేటటువంటి ఆయనను తీసుకుని వచ్చినట్టుగా మనము చూడగలుగుతూ ఉన్నాం. మన మార్కు సువార్తలో 15 అధ్యాయంలో మనం చూచినప్పుడు 43 వచనంలో మనకు ఈ యోసేపును గూర్చి మనకు కనబడుతూ ఉన్నవి. ఈయన అరమతయి అనే గ్రామమునకు చెందినటువంటి యోసేపు అని, ఈయన ఘనత వహించినటువంటి సభ్యుడు అని అక్కడ మనం లేఖనాలను మనం చూచినప్పుడు చూడండి, అతడు ఘనత వహించిన సభ్యుడై దేవుని రాజ్యం కొరకు ఎదురు చూచుచుండువాడు. ఆయన్ను గూర్చి మార్కు సువార్తికుడు రెండు ఘనమైన లక్షణాలు చెప్పారు. ఒకటి, ఘనత వహించినటువంటి సభ్యుడు అనగా ఆ యొక్క సన్హెడ్రిన్ సభకు చెందినటువంటి ఘనత వహించిన సభకు చెందిన సభ్యుడుగా ఆయన ఉన్నాడని, అలాగే ఆయన దేవుని రాజ్యం కొరకు ఎదురు చూచేటటువంటి ఒక మరి భక్తిపరుడైన నీతిమంతుడైనటువంటి వ్యక్తి అని మనము చూడగలుగుతున్నాం. మత్తయి సువార్తలో 27వ అధ్యాయం 57వ వచనం చూస్తే ఆయన లక్షణాలను మత్తయి గారు మరికొన్ని మనకు ఇక్కడ వివరిస్తున్నారు. 57, 58 వచనాలను మనం చూచినప్పుడు యేసు శిష్యుడుగా ఉన్న అరమతయి యోసేపు అంటే, యేసు శిష్యుడుగా ఉన్న అరమతయి యోసేపు అంటే రహస్య శిష్యుడు. బహిరంగంగా ఆయన యేసు వెంబడి తిరగలేదు, కానీ రహస్య శిష్యుడుగా ఆయన బోధలను, ఆయన పద్ధతులను, ఆయన యొక్క మరి కార్యములన్నిటినీ కూడా సమ్మతించుచు సంతోషించుచు రహస్యంగా యేసును వెంబడించుచున్నటువంటి రహస్య శిష్యుడు అని భక్తుడు మత్తయ్య గారు, సువార్తికుడు మత్తయ్య గారు రాయిచు ఉన్నట్టుగా మనము 57వ వచనంలో చూస్తూ ఉన్నాం. అంతేకాదు 58వ వచనంలో, ఆ 57వ వచనంలో ఇంకొక మాట, ఆయన ధనవంతుడై ఉన్నాడు అనే మాట కూడా, ధనవంతుడై ఉన్నాడు. చూడండి అక్కడ మాట చదివితే, మరునాడు అనగా సిద్ధపరచు దినమునకు మరుసటి దినమున ప్రధాన యాజకులు, క్షమించండి, 57వ వచనం, యేసు శిష్యుడుగా ఉన్న అరమతయి యోసేపు అను ఒక ధనవంతుడు సాయంకాలమైనప్పుడు వచ్చి, ఒకటి రహస్య శిష్యుడు, రెండు ధనవంతుడుగా ఉన్నాడు ఈ అరిమతయి యోసేపు. ఇంకా మనం సువార్తికుడు లూకా గారు రాసినటువంటి మాటలను మనం చూచినట్లయితే అక్కడ 23వ అధ్యాయం 50 వచనం నుంచి మనం చూస్తే అక్కడ అరమతయ్యను యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపు అని ఒకడు ఉండెను, ఇతడు యూదుల పట్టణ సభ్యుడు అనేటటువంటి ఒక మాట. 51 వచనంలో అతడు సజ్జనుడు, అతడు చాలా సజ్జనుడు అంటే మంచివాడు, యూదుల చేసేటటువంటి నేరములను అతడు సమ్మతింపనివాడు. అదే చూడండి అక్కడ సజ్జనుడు నీతిమంతుడై ఉండి వారి ఆలోచనలకును వారు చేసిన పనికిని సమ్మతింపక, అంటే వారు చేసే చెడ్డ కార్యములకు ఆయన సమ్మతించకుండా ఉన్నాడు. ఎందుకంటే ఆయన సజ్జనుడు, తర్వాత ఆయన నీతిమంతుడు, తరువాత మనం చూచినప్పుడు ఆ దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుచు ఉండినవాడు. కాబట్టి ఈ అరమతయి యోసేపును దేవుడు వాడుకున్నాడు. అందుచేత ఆయన గవర్నర్ పిలాతు యొద్దకు వెళ్ళి యేసు దేహాన్ని తనకివ్వాలని ఆయన అడిగినట్లుగా మనము చూడగలుగుచూ ఉన్నాము. గ్రహించండి, గమనించండి. ఇదే సమయమున మరి ఒక ఈ సన్హెడ్రిన్ సభ సభ్యుడిని దేవుడు ఏర్పాటు చేసుకున్నారు. ఈ విషయాన్ని యోహాను సువార్తికుడు 19 అధ్యాయం 39 వచనాన్ని చూస్తే 38, 39 వచనాల్లో ఈ మాటలు కనబడుతూ ఉన్నాయి. చూడండి, 39లో మొదట రాత్రి వేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా బోళముతో కలిపిన అగరు రమారమి 150 సేర్లు ఎత్తు తెచ్చెను. గమనించండి ప్రియమైనటువంటి వాళ్ళరా, వారిద్దరు కూడా అంతటా వారు ఆ యేసు దేహమును ఎత్తుకుని వచ్చి యూదులు పాతిపెట్టు మర్యాద చొప్పున ఆ సుగంధ ద్రవ్యములు దానికి పూసి నారబట్టలు చుట్టిరి. ఆయనను సిలువ వేసిన స్థలములో ఒక తోట ఉండెను. ఆ తోటలో ఎవడను ఎప్పుడును ఉంచబడని కొత్త సమాధి ఒకటి ఉండెను. ఆ సమాధి సమీపములో ఉండెను కనుక ఆ దినము యూదులు సిద్ధపరచు దినమైనందున వారు అందులో యేసును పెట్టిరి. దేవునికి స్తుతి కలుగును గాక. ఆమెన్. అరమతయి యోసేపు అనేటటువంటి ఈ రహస్య శిష్యుడు, ధనవంతుడు, ఘనత వహించిన సభ్యుడు, యూదుల పట్టణ సభ్యుడు, సజ్జనుడు, నీతిమంతుడు, దేవుని రాజ్యం కొరకు ఎదురు చూచేటటువంటి ఈయన యేసు దేహమును తనకిమ్మని పిలాతు యొద్దకు వెళ్ళి సెలవు తీసుకొని సమాధి చేయడానికి సిద్ధపడుతున్నప్పుడు అదే సమయంలో నికోదేము అనేటటువంటి మరి ఒక సన్హెడ్రిన్ సభ సభ్యుణ్ణి దేవుడు ప్రేరేపించారు. ఈయన రాత్రి వేళ ప్రభువును కలుసుకున్నారని యోహాను సువార్త 3వ అధ్యాయంలో మనం చూస్తాము. ఈయన పరిసయ్యుడై ఉన్నాడు అని, యూదుల అధికారి అయి ఉన్నాడు అని, యేసుక్రీస్తు యొద్దకు వచ్చి మాట్లాడినప్పుడు ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశించారని ప్రభువు చెప్పినటువంటి మాటలను బట్టి ఈయన ప్రభువుని గురించి ఎరిగిన వానిగా ఉన్నట్టుగా మనం చూస్తాం. అలాగే యోహాను సువార్త 7వ అధ్యాయం 50వ వచనంలో కూడా యేసు ప్రభును బంధించి తీసుకుని రావాలనని మరి ప్రధాన యాజకులు బంట్రోతులతో మాట్లాడుతూ ఉన్నప్పుడు అది పద్ధతి కాదు కదా, న్యాయం కాదు కదా, అలా చేయకూడదు కదా, ఇది తప్పు అని ఆ ప్రధాన యాజకులతో మాట్లాడినటువంటి సభ్యుడుగా అతను ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ఆ పిదప 19 అధ్యాయం 39 వచన ప్రకారంగా మరి అప్పటి వరకు రహస్యంగా ఉండినటువంటి ఈ శిష్యులిద్దరూ కూడా మన 38వ వచనం తర్వాత యూదుల భయం వలన రహస్యముగా యేసు శిష్యుడైన అరమతేయ యోసేపు, అంటే రహస్య శిష్యుడుగా ఉండినటువంటి అరమతేయ యోసేపు, ఈ నికోదేము అనేటటువంటి వారు తెగించి ముందుకు వచ్చి తెగించి ముందుకు వచ్చి యేసు దేహమును అభిషేకము చేయుచు ఉన్నారు. బేతనీలో మరి ఆయన జీవించి ఉండగానే అచ్చ జటామాంసి అత్తరుతో ఆయనను అభిషేకించింది. ఆమె తెలిసే చేసిందో తెలియకే చేసిందో, ఇలాగు చేసినప్పుడు మన ప్రియమైన ప్రభు చెప్పినటువంటి మాటలు మనం చూస్తే ఆ మాట కనబడుతుంది 12వ అధ్యాయం 7వ వచనంలో. కాబట్టి యేసు నన్ను పాతిపెట్టు దినమునకు ఆమెను దీనిని ఉంచుకొననీయుడి, నన్ను పాతిపెట్టు దినమునకు. కాబట్టి అభిషేకం బేతనీలో జరిగితే ఇప్పుడు ఈ నికోదేము 150 సేర్లు, 150 సేర్లు మనం 39 వచ్చి మొదటి రాత్రి వేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా బోళముతో కలిపిన అగరు రమారమి 150 సేర్లు ఎత్తు తెచ్చెను. 150 సేర్ల ఆ బోళముతో నిండినటువంటి అగరును తెచ్చి యూదుల సంప్రదాయము చొప్పున సుగంధ ద్రవ్యములను పూసి నార బట్టలు చుట్టి సమీపంలో ఉన్నటువంటి యోసేపు గారి యొక్క క్రొత్త సమాధిలో ఆయనను భద్రపరిచి ఉన్నారు. నికోదేము, అరిమతయియ యోసేపు ఇద్దరు కూడా ధనవంతులు, సన్హెడ్రిన్ సభ సభ్యులు. కాబట్టి సాహసించి ఈ కార్యం చేశారు. సామాన్యంగా ప్రధాన యాజకులు సిలువ వేయించి చంపినటువంటి యేసునకు శవ సంస్కారములు చేయాలంటే చాలా ధైర్యం ఉండాలి, చాలా పలుకుబడి ఉండాలి. ధైర్యంగా వారు ఆ కార్యమును చేయాల్సి ఉన్నది. కాబట్టి ఇద్దరు వ్యక్తులను దేవుడు ఏర్పాటు చేసుకుని వారి ద్వారా ఈ భూస్థాపన కార్యక్రమాన్ని దేవుడే ఏర్పాటు చేయించిన వారై ఉన్నారు. యేసు దేహముంచినటువంటి సమాధి యోసేపుది, సుగంధ ద్రవ్యాలు నికోదేమివి. వీరిద్దరూ కూడా యేసు దేహాన్ని సిలువ మీద నుండి దించి చక్కని సుగంధ ద్రవ్యములతో పూసి నార బట్టలు చుట్టి సమాధిలో ఉంచి యూదుల సంప్రదాయము చొప్పున ఈ శవ సంస్కారమును జరిగించారు. ఎందుకనంటే యెషయా ప్రవచనంలో 53లో 9 వచనంలో మనం ముందుగా చెప్పుకున్నట్టుగా అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను, ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను, ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. ఈ వాక్యము నెరవేర్పులోనికి రావలసి ఉన్నది కనుక, ఈ వాక్యము నెరవేర్చబడవలసి ఉన్నది కనుక ఆ విధంగా ఆ ఇద్దరు సభ్యులను దేవుడు వాడుకున్నారు. వారిద్దరూ యేసునకు భూస్థాపన చేశారు. వీరిద్దరిని గురించి కొంచెం వెనక్కి మనం చూస్తే వీరు సన్హెడ్రిన్ సభలో యేసు ప్రభు శిలువ శిక్షను వ్యతిరేకించి ఉండవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మనం యోహాను సువార్త 7వ అధ్యాయంలో 50వ వచన ప్రకారంగా నికోదేము వ్యతిరేకించినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి బహుశా వీరు వ్యతిరేకించి ఉండవచ్చు, వీరి మాట చెల్లుబాటు కాకపోయి ఉండవచ్చు, లేదా యూదుల భయంతో మౌనంగానైనా ఉండిపోయి ఉండవచ్చు.
గమనించాలని మీకు మనవి చేస్తూ ఉన్నాను. కానీ మరణమైన తరువాత ఆ పిరికితనాన్ని వదిలారు, తెగించి ముందుకు వచ్చారు. సాహసంతో, ఆ ప్రభువు మీద ఉన్నటువంటి ప్రేమతో ఆ చివరి సంస్కారమును, అనగా ఆ యొక్క భూస్థాపనటువంటి కార్యక్రమాన్ని వారు జరిగించి దేవుని మహిమపరచినటువంటి ధన్య జీవులుగా ఈ అరమతయి యోసేపు, అలాగే పరిసయ్యుడైనటువంటి యూదుల అధికారి అయినటువంటి నికోదేము దైవ గ్రంథంలో గొప్ప ధన్యులుగా వారు ఉంచబడిన వారై ఉన్నారు. ఈ యేసు మృతి పొందిన తరువాత ఆయన శిష్యులుగా చేరినటువంటి వీరిద్దరూ కూడా, అంటే బహిరంగంగా, అప్పుడు రహస్యంగా ఉన్నారు, బహిరంగంగా ఉన్న వీరిద్దరూ కూడా తమ వినయమును, తమ విధేయతను వారు చాటుకొనిన వారై ఉన్నారు. ఆ విధంగా విశ్రాంతి దినమునకు ముందు దినముననే సాయంకాలం 6 గంటలకు పూర్వమే యేసుక్రీస్తును భూస్థాపన కార్యక్రమం చేశారు. ఇది శుక్రవారపు సాయంకాలపు కార్యమై ఉంటూ ఉన్నది. ఇక శనివారము అంతా నిశ్శబ్దమే. మాటలు లేవు, ప్రశ్నలు లేవు, వాదాలు లేవు, సంభాషణలు లేవు, సంశయాలు లేవు, అంతా నిశ్శబ్దం. ఎవరి నోట ఒక శబ్దం కూడా లేదు, ఎవరి నోట ఒక శబ్దం కూడా లేదు, అంతా నిశ్శబ్దం. అందుకే శనివారము నిశ్శబ్ద శనివారం, సైలెంట్ సాటర్డే. కాబట్టి ఈ నిశ్శబ్ద శనివారము యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో నుండి చనిపోయిన తరువాత సమాధిలో ఉంచబడ్డారు గనుక ఈ సమాధిలో ఉంచబడినటువంటి 7వ దినము విశ్రాంతి దినముగా ఉండుట కంటే యేసుక్రీస్తు ఉత్థానుడై లేచినటువంటి ఆ యొక్క ఆదివారము ప్రభు దినము ఆరాధన దినముగా మార్చుకొనుట శ్రేష్టమని, ప్రభువును ఘనపరిచి స్తుతించి మహిమపరిచేటటువంటి ఆరాధన దినముగా చేసుకొనుట శ్రేష్టమని ఆదిమ క్రైస్తవ సంఘము భావించి ఈ నిశ్శబ్ద శనివారము నుండి విజయోత్సవపు ఆదివారమునకు, ప్రభు మరణమును జయించి తిరిగి లేచినటువంటి ప్రభు దినమునకు ఈ ఆరాధన దినమును మార్చినట్లుగా మనము చూడగలుగుతూ ఉన్నాం. కాబట్టి క్రైస్తవ సంఘము ఈనాడు ఇలాగు ప్రభు దినమున, ఆరాధన దినమున కూడుకొని దేవుణ్ణి స్తుతించడానికి కారణం ఏమిటి అంటే, సమాధిలో నిశ్శబ్దముగా ఉండిపోయిన శనివారము కంటే సమాధిని జయించి తిరిగి లేచిన మృత్యుంజయుడై పునరుత్థానుడై సాతానును మరణమును సాతాను శక్తులను కావలిని జయించి లేచినటువంటి ఆ పునరుత్థాన దినమున ఆరాధన జరిగించుట శ్రేష్టమైన కార్యముగా ఈ ఆదిమ క్రైస్తవ సంఘము భావించి ఈ ఆరాధన దినమును ఆచరించుచు ఉన్నారు. ఈ ఆరాధన దినమును జరిగించుకుంటూ ఉన్నారు. కాబట్టి దేవుని పిల్లలమైన మనము ఈ ఆరాధన దినమున పునరుత్థానుడై లేచినటువంటి యేసుక్రీస్తును బట్టి, ఈ ప్రభు దినమును బట్టి ప్రభువును స్తుతించుచు మహిమపరచవలసిన వారమై ఉన్నాం. దేవునికి మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు కలుగునుగాక. పునరుత్థానుడైనటువంటి ప్రభువునికి ఘనత కలుగునుగాక. ప్రభు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. రహస్యముగా ఉండినటువంటి శిష్యులు అరిమతయి యోసేపు, యూదుల అధికారి పరిసయ్యుడు నికోదేము, అంతవరకు యూదుల భయం చేత రహస్యంగా ప్రభువును వెంబడించినప్పటికీ ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన వ్యక్తులను మీరు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఆ సమయమున వారు ముందుకు రాకపోతే ఒక అనాథ శవంగా, భూస్థాపన లేనటువంటి దేహంగా మిగిలిపోయేదేమో. కానీ వారిని మీరు ముందుకు తెచ్చి యూదుల సంప్రదాయము చొప్పున ఆ భూస్థాపన సంస్కారాన్ని ఎంతో ఘనంగా మీరు జరిగింప చేశారు. అందును బట్టి మీకు స్తోత్రం. పరలోకపు తండ్రి, మీ దయను బట్టి, మీ కనికరమును బట్టి వారు తమ వినయమును విధేయతను చాటుకున్నారని మేము ప్రభు ఆ లేఖనాల్లో చూచిన వారమై ఉన్నాం. స్తోత్రము. అలాగే శనివారం అంతా నిశ్శబ్దంగా ఉండిపోయింది. మాటలు, వాదాలు, భేదాలు, సంశయాలు, సందేహాలు ఏమీ లేవు. మౌనంగా ఉండినటువంటి దినం. కాబట్టి ఆ మౌనంగా ఉండిన దినం, యేసుక్రీస్తు సమాధిలో ఉంచబడినటువంటి ఆ దినం మేము ప్రభు కాకుండా మీరు పునరుత్థానుడై తిరిగి లేచినటువంటి ఆ యొక్క పునరుత్థాన ఆదివారపు దినమున ఆరాధనగా జరిగించుకున్నట్టుకు మీరు కృప చూపుచూ ఉండటం బట్టి మీకు స్తోత్రం. దీవించి అందరినీ ఆశీర్వదించుము. ఈ పునరుత్థాన బలమును, శక్తిని, క్షేమమును, సంతోషమును, ఆనందమును, శిలువ బలమును, శిలువ శక్తిని, శిలువ ఆనందమును నీ పిల్లలమైన మాకిచ్చి నడిపించుము. ఘనత కీర్తి పొందుము. ప్రార్థనకు నెరవేర్పెము. యేసు క్రీస్తు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక.
మా అనుదినాహారమును మాకు దయచేయుము. మళ్ళీ అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారం మా అపరాధాలను క్షమించుము. మమ్మను శోధనను తేకుము, కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమెన్. ప్రభు యేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం. ప్రభు యేసు రక్తమునకు జయం, అపవాది క్రియలకు లయం. ప్రభు యేసు రక్తమునకు సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంతకాల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, సహాయకుడుగా ఆత్మ తండ్రి అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మన ఎల్లరకు, ఆయన వెంబడించు వారందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. మరనాత.